Hi అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను మా అమ్మగారి వంటలు తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ సగ్గుబియ్యం వడలేండి. ఈరోజు ఈ సగ్గుబియ్యం వడలు కదండి, చిన్న కృష్ణుడికి నైవేద్యం ఇంకా బ్రేక్ఫాస్ట్లో కానీ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో ఏంటంటే ఆనియన్ ఉంటుంది కదండి, నో ఆనియన్ నో గార్లిక్తో నేను ఈ సగ్గుబియ్యం వడలు చేస్తున్నాను. మీరు కూడా ఉపవాసం ఉన్నప్పుడు డెఫినెట్లీ ఇలాగ ఒకసారి ఈ సగ్గుబియ్యం వడల్ని ట్రై చేయండి. ఇంకా నార్మల్ టైంలో కూడా మీరు చేసుకొని తినచ్చండి. Stay tune to my channel. చూడండి, ఈరోజు నేను సగ్గుబియ్యం వడలు ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. సగ్గుబియ్యం వడలు చేసే ముందు ముందుగా సగ్గుబియ్యాన్ని మంచిగా మనం ఒక మంచినీళ్ళతో ఒక ఫైవ్ టైమ్స్ మంచిగా వాటర్ ట్రాన్స్పరెంట్ వచ్చే వరకు మంచిగా సగ్గుబియ్యాన్ని కడగాలండి. కడిగిన తర్వాత మన సగ్గుబియ్యం ఎంత ఉందో అంతే వాటర్ వేసి దీన్ని మంచిగా ఒక ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గిన్నెలో మీకు సాబుదానా చూపెడుతున్నాను కదండి. ఈ సాబుదానాన్ని మంచిగా ఒక ఫైవ్ అవర్స్ వరకు నేను మంచిగా నానబెట్టుకొని కడిగి పెట్టుకున్నాను. దీంట్లో ఉన్న నీళ్ళు కూడా తీసి మీకు చూపెడుతున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మీకు చూపెడతాను నేను. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ మీకు ప్లేట్లో చూపెడుతున్నానండి. ఈ ప్లేట్లో ఉన్నవన్నీ ఇప్పుడు మనం సాబుదానా నానబెట్టుకున్నాం కదా, దాంట్లో మనం కలుపుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంపల్ని మంచిగా బాయిల్ చేసుకొని నీట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అల్లం తురుము ఉంది, జీలకర్ర, నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కొత్తిమీర అండి. నేనైతే దీంట్లో ఆనియన్ తీసుకోలేదండి, ఎందుకంటే నేను కృష్ణుడికి నైవేద్యం కూడా పెట్టాలి కాబట్టి నేను దీంట్లో ఆనియన్ తీసుకోలేదు. మీరు కూడా ఉపవాసం ఉన్నప్పుడు ఇలా ఒకసారి సాబుదానా వడని ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ బౌల్లో ఇది మీకు చూపెడుతున్నాను కదా, ఇది పల్లీల పొడి అండి. పల్లీలను ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని ఏంటంటే మంచిగా నీట్ చేసుకొని మంచిగా బరకగా ఇక్కడ నేను పౌడర్ చేసుకొని పెట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. మనం ఇలాగ పల్లీల పొడి ముందే చేసి పెట్టుకుంటే ఏంటంటే మార్నింగ్ టైంలో ఏంటంటే అండి మనకి ఇలా సాబుదానా కిచిడి, సాబుదానా వడలు చేసేటప్పుడు కొద్దిగా మనకి ఈజీ అయిపోతుంది. అందుకోసమని నేను ముందే కొద్దిగా పల్లీల పొడిని స్టాక్ చేసుకొని నేను పెట్టుకుంటాను. అదే మీకు ఇక్కడ నేను చూపెడుతున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం మనము. ఇంకా cooking ప్రాసెస్కి వస్తే నానబెట్టుకున్న సాబుదానా ఉంది కదండి, దాంట్లో ఇప్పుడు నేను బాయిల్ చేసుకున్న బంగాళదుంపలు, ఇంకా కొద్దిగా జీలకర్ర, ఇంకా ఇక్కడ ఏంటంటే కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర ఇక్కడ వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. మీకు ప్లేట్లో నేను చూపెట్టాను కదా, అవన్నీ ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి చేస్తూ దీంట్లో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత దీంట్లో అల్లం దంచుకొని పెట్టుకున్నాను కదా, అల్లం దంచిన అల్లం వేసాను. దాని తర్వాత పల్లీల పొడి వేసానండి. దాని తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు వేసాను. ఉప్పు అయితే నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూస్ చేశానండి, ఎందుకంటే చిన్న కృష్ణుడికి నైవేద్యం పెడుతున్నాను కాబట్టి టేబుల్ సాల్ట్ యూస్ చేయలేదు. మీరు నార్మల్గా ఉంటే టేబుల్ సాల్ట్ వేసుకోవచ్చు. ఉపవాసం ఉంటే మీరు కూడా పింక్ సాల్ట్ యూస్ చేయండి. పింక్ సాల్ట్ వేసిన తర్వాత దీంట్లో నిమ్మకాయ వేసాను. నిమ్మకాయ మన పులుపుకు తగ్గట్టు తక్కువ ఎక్కువ చేసుకోండి. ఇంకా ఉప్పు కూడా మీ రుచికి తగ్గట్టు తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా ఇప్పుడు మనం మంచిగా బైండింగ్ అయ్యేంత వరకు మంచిగా మనం దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మీరు చూసారు కదండి, నానబెట్టుకున్న సాబుదానాలో బాయిల్ చేసుకున్న ఆలు ఉంది, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, ఇంకా పల్లీల పొడి, నిమ్మకాయ ఇవన్నీ వేసి మంచిగా ఇప్పుడు నేను మంచిగా మిక్స్ చేశాను. ఇవన్నీ మంచిగా బైండింగ్ అయిపోయింది. బైండింగ్ అయిపోయిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని దీన్ని ఒక చిన్నగా మనం వడల షేప్ ఇచ్చుకుందాం. వడల షేప్ ఇచ్చిన తర్వాత దీని ఎడ్జెస్ ఉన్నాయి కదండి, చూసారా? ఇప్పుడు నేను వేళ్ళతో ఇక్కడ మంచిగా ఒత్తుతున్నాను. ఒకవేళ మనం ఎడ్జెస్ మంచిగా ఒత్తుకుంటే మనం నూనెలో వేసేటప్పుడు ఈ సాబుదానా వడలు విడిపోవండి. ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకొని సేమ్ ఇలాగే మనం అన్ని వడల్ని మంచిగా ఒక ప్లేట్లో చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు చూసారా, నేను వడలన్నీ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ స్టవ్ పైన నూనె కూడా వేడవడానికి పెట్టానండి. ఇప్పుడు ఈ వడల్ని కొద్దిగా మంచిగా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ముందు నూనె కొద్దిగా మంచిగా వేడిగా చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె ఫ్లేమ్ ఉంది కదా, మీడియం చేసేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇక్కడ నూనె నేను చెక్ చేస్తున్నానండి వేడిగా ఉందా లేదా అని. దానికోసమని కొద్దిగా వడ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను. నూనె ఇక్కడ కొద్దిగా మంచిగా వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కూడా ఇక్కడ మనం మీడియం చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ వడల్ని మెల్లిమెల్లిగా మనం వేసుకుందామండి. దీంట్లో సాబుదానా వడల్ని ఒక్కొక్కటి చేసుకుంటూ మంచిగా దీంట్లో వేసుకొని మెల్లిమెల్లిగా ఫ్లిప్ చేస్తూ మనం దీన్ని మంచిగా హండ్రెడ్ పర్సెంట్ వరకు మంచిగా కుక్ చేసుకుందామండి. మూకుడు సైజ్ ప్రకారంగానే వడలు వేసుకోవాలి, ఎక్కువ వడలు వేసుకోవద్దండి. లేకపోతే ఏంటంటే మనకి ఫ్లిప్ చేసేటప్పుడు సాబుదానా వడలు కదా ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నా మూకుడులో అయితే నేను మూడు వడలే పట్టాయి కాబట్టి నేను మూడే ఇక్కడ వేసాను. వేసి దీన్ని మంచిగా ఇప్పుడు మనం ఫ్లిప్ చేస్తూ దీని కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు మనం ద్వారగా మంచిగా దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, సాబుదానా వడలు మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది, గోల్డెన్ కలర్ వచ్చేసాయి, ద్వారగా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగే ఒక్కొక్క వడల్ని మెల్లిమెల్లిగా ఫ్లిప్ చేస్తూ లోన వరకు మంచిగా మనం కుక్ చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది కానివ్వండి, ఇలాగే మెల్లిగానే కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఈ వడలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు చూసారు కదండి, సాబుదానా వడలు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ వరకు మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సపరేట్ ప్లేట్లో మనం తీసుకుందాము. సపరేట్ ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మిగతావి ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్గా దీన్ని కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసిన తర్వాత మీకు సపరేట్గా నేను ప్లేటింగ్ చేసి నేను చూపెడతానండి ఈ సాబుదానా వడలది. ఇప్పుడు ఇప్పుడు నేను మీకు ఈ సాబుదానా వడలు ప్లేటింగ్ చేసి చూపెడతానండి. చాలా హెల్తీగా ఈ సాబుదానా వడలు రెడీ అయిపోయింది. డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి సాబుదానా వడల్ని మీరు ఉపవాసం ఉన్నప్పుడు నార్మల్ డేస్లో డెఫినెట్లీ ఈ వడల్ని ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ మా అమ్మగారి రెసిపీస్ మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. Please do like, share and subscribe to my YouTube channel అండి. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Thank you very much me support కోసం అండి. Thank you once again.